పిల్లలు, అంగన్వాడీ పిల్లలు, అంగన్వాడీ పిల్లలు, మనము ఈరోజు కూరగాయల గురించి నేర్చుకుందామా? Are you ready? Are you ready? Okay. నన్న మనకి కొన్ని కూరగాయల పేర్లు చెప్పండి. మీకు తెలిసిన కూరగాయల పేర్లు చెప్పండి. ఆ, ఆ.
ఎర్రగ ఎర్రగడ్డ ఎర్రగడ్డ, ఉల్లిపాయ,
ఉమ్, ఉమ్.
బీట్రూట్,
బీట్రూట్, క్యారెట్, ఓకేనా? మనకి ఇప్పుడు భూమి లోపల అంటే మనకు కనిపించకుండా లోపలే పెరిగే కూరగాయల గురించి తెలుసుకుందాం. అర్థమైందా? వంకాయ, టమోటాలు అవంతా మనకి ఆ, ఆ, సరే సరే వినండి చెప్తా. అదే టమోటో అవంతా, వంకాయలు అవంతా ఉన్నిలే నాన్న, వెరీ గుడ్. వాళ్ళ ఇంటి దగ్గర ఉందంట. అవి మనకి కనిపిస్తుంది. అర్థమైందా? టమోటాలు, వంకాయ, మునక్కాయ, సొరకాయ, గుమ్మడికాయ అవంతా పైన మనకు కనిపిస్తాయి. ఇవి చూడండి, ఇవి బీట్రూట్, ముల్లంగి, ఎర్రగడ్డ, క్యారెట్,
ఎర్రగడ్డ, క్యారెట్,
ఎర్ర ముల్లంగి, ఉల్లగడ్డ, కందగడ్డ, చామగడ్డ.
ఎర్రముల్లంగి, ఉల్లగడ్డ, కందగడ్డ, చామగడ్డ.
అర్థమైందా? ఇవి వచ్చి మనకి నాటినామనుకో, విత్తనం నాటినామనుకో, ఇవి చెట్లు మాత్రమే పైకి కనిపిస్తుంది ఇట్లా. ఓకేనా? ఇది భూమి అనుకో, పైకి వస్తుంది చెట్లు. ఇది భూమి కదా, దీని లోపల కాయలు ఉంటాయి. అర్థమైందా? దీని లోపల కాయలు ఉంటాయి. ఏమేమి? చేమగడ్డ, కందగడ్డ, ఉర్లగడ్డ,
చామగడ్డ, ఉల్లగడ్డ, ఉల్లగడ్డ,
ఎర్ర ముల్లంగి, క్యారెట్,
ఎర్రముల్లంగి, క్యారెట్,
క్యారెట్. ఇదేమి? ఎర్రగడ్డ, ముల్లంగి, బీట్రూట్.
ఎర్రగడ్డ, ముల్లంగి, బీట్రూట్.
ఇవంతా భూమి లోపల ఉండే కూరగాయలు. భూమి లోపల ఉండే
భూమి లోపల
కూరగాయలు. అర్థమైందా? చెప్పండి ఏమేమి కాయలు మీరు ఒకసారి.
క్యారెట్,
బీట్రూట్, ముల్లంగి,
బీట్రూట్, ముల్లంగి,
ఎర్రగడ్డ, క్యారెట్, ఎర్ర ముల్లంగి, ఉర్లగడ్డ, కందగడ్డ, చామగడ్డ.
ఎర్రగడ్డ, క్యారెట్, ఎర్రముల్లంగి, ఉల్లగడ్డ, కందగడ్డ, చామగడ్డ.
ఇవంతా ఎక్కడ ఉంటుంది? భూమి లోపల ఉండే కూరగాయలు. అర్థమైందా? ఒకసారి క్లాప్స్ కొట్టండి. పూరి క్లాప్స్ కొట్టండి ఒకసారి. వెరీ గుడ్. క్లాప్స్ కొట్టు ఒకసారి. బాగుంది కదా? భూమి లోపల ఉండే కూరగాయలు ఇవి. అర్థమైందా? ఓకే నాన్న, ఇంకొకసారి క్లాప్స్ కొట్టండి.
దొంగ.